హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను nekkarkuttadamu చూపిస్తానండి. చూడండి, చాలా క్లారిటీగా స్పష్టంగా చూపిస్తాను. ఇదిగో నెక్కరు కట్ చేసిన పీసెస్ అయితే ఇదిగో ఫ్రంట్ బ్యాక్ అండి. ఇది ఒకటి ఫ్రంట్ పార్ట్, ఒకటి బ్యాక్ పార్ట్ అన్నట్టు. రెండు ఫ్రంట్లు ఉంటాయి. ఇదిగో చూడండి, ఫ్రంట్కు నేను ఎఫ్ అని రాసిన, బి బ్యాక్కి బి అని రాసిన. మీరైతే చూడండి, చూస్తుంటే వీడియో చూస్తుంటే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుందండి. ఇట్లా బ్యాక్ పార్ట్స్ రెండు ఉంటాయి అన్నట్టు. ఈ రెండు బ్యాక్ పార్ట్స్ని తీసుకొని ఈ విధంగా ఒక కుట్టు వేసుకోండి. ఇవైతే స్కూల్ యూనిఫామ్ నెక్కర్ అండి. యూనిఫామ్స్ మీ మీ ప్రాంతాల్లో మీకు కట్ చేసి ఇచ్చినా కూడా, పీసెస్ ఇచ్చినా కూడా ఈ విధంగా కుట్టండి. వెళ్ళండి, మహిళా సంఘం ఆఫీసులలోకి వెళ్ళి అడగండి, ఖచ్చితంగా ప్రతి మహిళకు వస్తాయండి. చాలామంది అయితే ఆఫీసులలోకి వెళ్ళి అడిగినా కూడా మహిళలకైతే ఇవ్వట్లేరు. అట్లాంటి వాళ్ళ విషయంలో అందరూ వెళ్ళేసి ఏదైనా కంప్లైంట్ చేయండి. ఇదిగో ఈ విధంగా అయితే డాట్స్ వేసుకోవాలండి. వెనక సైడు డాట్స్ వేసుకోవాలి. ప్రతి ఊర్లో కూడా ఏ ఊర్లోకి ఆ ఊరు వాళ్ళే ఆ స్కూల్ యూనిఫామ్స్ కుట్టాలి అని రూల్స్ ఉన్నాయండి ఇప్పుడైతే. కానీ ఆ ఊర్లో ఉన్న టైలర్స్కి మాత్రం యూనిఫామ్స్ ఇవ్వట్లేరు. ఈరోజు నాకు అదే జరిగింది అన్నట్టు, చాలా సాడ్ మూమెంట్. మా సొంత ఊరు యూనిఫామ్స్ మాత్రం నాకు ఇవ్వలేదండి. ఇవైతే వేరే స్కూల్ యూనిఫామ్స్ వేరు వేరు వాళ్ళు ఇస్తున్నారు, కానీ మా సొంత ఊర్లో కట్టంగూరు మండలంలో మాత్రం నాకు ఇవ్వలేదు. ఇంకా నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కాక రిక్వెస్ట్ చేసి అంత చేసేసి వచ్చేసిన. ఇదిగో ఇవైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఇది రైట్ సైడ్, ఇది చూడండి, ఇది రైట్ ఆర్ఐజిహెచ్టి అని రాసిన, ఇదేమో లెఫ్ట్, రైట్ లెఫ్ట్ ఉంటుంది అన్నట్టు. రైట్ సైడ్ ఎప్పుడైనా సరే జేబు పెట్టుకోండి. రైట్ సైడ్ నెక్కర్లకి ఒక్క జేబే పెడతామండి, ఒక్క జేబే పెడతాము. ఇదిగో ఈ విధంగా అయితే పిస్తాలు కట్ చేయండి. ఈ విధంగా పిస్తాలు కట్ చేసి ఇట్లా పిస్తా ఉంటుంది కదా, ఇదిగో పిస్తా పార్ట్లో ఇట్లా టక్స్ ఇచ్చుకోండి. రైట్ సైడు ఈ విధంగా టక్స్ ఇచ్చుకొని కొంచెంగా మడిచి ఈ విధంగా నేను చూపిస్తున్నా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మడిచి కుట్టు వేసుకోండి. ఈ విధంగా మడుచుకొని ఒకవైపున కుట్టు వేసేసుకోవాలండి. ఇవైతే గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ అండి. ప్రైవేట్ స్కూల్ యూనిఫామ్ కూడా ఇంతే. గవర్నమెంట్ వాళ్ళు తక్కువ డబ్బులు ఇస్తారు కాబట్టి ఒకటే కుట్టేస్తాము, ప్రైవేట్కి ఎక్కువ వస్తాయి కాబట్టి డబల్ స్టిచ్ ఖచ్చితంగా వేయాలండి. ఇదైతే ఒక్కొక్క కుట్టు వేస్తే నేను చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఒక పీస్ని ఈ విధంగా పెట్టేసి ఒకవైపు మడిచి కుట్టుకుంటాం కదా, నేను ఎట్లా పెట్టినో గమనిస్తే మీకు అర్థమవుద్దండి. దాని పైనుంచి ఈ విధంగా కుట్టు వేస్తున్నా చూడండి, ఇట్లా రౌండ్ తిప్పండి, ఓకేనా. ఒక్క పిస్తా పార్ట్ కంప్లీట్ అండి. కంప్లీట్ అయిన తర్వాత ఈ రైట్ సైడ్ భాగంలో జేబు వేసుకోండి. జేబు కుట్టడం కూడా నేను చాలా క్లారిటీగా చూపిస్తే చూడండి. జేబు కుట్టడానికి ఈ విధంగా ఒక పీస్ తీసుకోండి. ఒక పీస్ తీసుకొని ఈ పీస్ని ఏం చేస్తారంటే ఇదిగో ఇక్కడ వరకు మార్క్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ నేను ఎట్లా చూపిస్తున్నానో అట్లా మార్క్ చేసుకొని క్లాత్ను పెట్టి నేను మార్క్ చేసిన విధంగా క్లాత్ పైన కుట్టు వేయండి. పైన వైపు మీకు కనిపించాలని మళ్ళీ మార్క్ చేస్తున్నాండి.
జేబు చాలా క్లారిటీగా మీకు అర్థం కావాలని ఒకటికి రెండు సార్లు చెప్తున్నా. నా వీడియోస్ అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేనైతే చాలా రోజులండి లాంగ్ వీడియో పోస్ట్ చేయక, లాంగ్ వీడియో చేసినా కూడా ఎక్కువ మంది చూడట్లేరు అన్నట్టు. చూడకపోవడం వల్ల నాకు ఇంట్రెస్ట్ తగ్గుతుందండి. నా దగ్గర మంచి స్కిల్స్ ఉన్నాయి, టైలరింగ్ ప్రతి బేసిక్ నేను చెప్పగలను, కానీ నా వీడియో చూస్తూ ఉంటే నాకు ఇంకెక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇదిగో చూడండి, జేబుకు పైన వైపున ఈ విధంగా కుట్టు వేసుకోవాలన్నట్టు. జేబు పార్ట్ చూడండి, మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టే నేను చెప్తున్నాండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే వెనకాల వైపు తిప్పి ఈ పీస్ని ఈ విధంగా పెట్టుకొని ఇలా ఉంటుంది కదా, ఇలా ఇటు సైడు కుట్టు వేసుకోవాలన్నట్టు. ఆ కుట్టు అనేది లోపలికి పోవాలి కదా, లోపలికి పోవాలంటే క్లాత్ని ఇలా ఇలా ఉన్న క్లాత్ చూడండి, ఇలా ఉంచి ఇలా కుట్టు వేసేసుకోవాలి. చూసిర్రు కదా, నేను క్లాత్ని ఈ విధంగా తిప్పి కుట్టు వేసి మంచి మరలలో ఈ విధంగా చేసుకుంటే కుట్టు అనేది లోపలికి పోతుందండి. ఇంత స్పష్టంగా చెప్పిన జేబు ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. ఇదిగో సైడ్కు ఈ విధంగా మిగులుతుందండి. కొంచెం ఇలా కుట్టు వేసుకోండి. ఇక్కడ కూడా జేబు జరగకుండా కుట్టు వేసుకోండి, కొంచెం కూడా జేబు జరగదు. చూడండి, నా చెయ్యి అయితే బాగా పట్టింది. ఈ విధంగా రైట్ సైడ్ భాగంలో జేబును పెట్టుకోవాలి. జేబు పెట్టిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి. ఇది ఒక భాగము కంప్లీట్ అయిపోయిందండి. ఈ భాగం కంప్లీట్ అయిన తర్వాతకి లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి. లెఫ్ట్ సైడ్ ఏం చేస్తారంటే ఈ విధంగా ఒక పిస్తా పాట్ అంటే ఇటువంటి ఈ షేప్లో ఉన్న క్లాత్ని తీసుకొని ఈ విధంగా పెట్టి ఇలా పెట్టి ఏం చేస్తారంటే ఒక కుట్టు వేయండి. ఈ విధంగా ఒక కుట్టు వేయాలన్నట్టు. ఈ విధంగా కుట్టు వేసి చిన్న టక్ ఇచ్చుకోండి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఒక చిన్న టక్ ఇవ్వండి. టక్ ఇచ్చిన తర్వాతకి ఈ విధంగా మడిచి మడిచి దాని పైనుంచి కూడా ఒక కుట్టు వేయాలన్నట్టు. ఈ విధంగా ఒక కుట్టు వేయాలండి. మీకైతే మళ్ళీ నేను చెప్తున్నాండి, మీ గ్రామంలో మీ గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది కదండి, మీ గ్రామంలో ఎవరెవరైతే టైలర్స్ ఉన్నారో ఆ గ్రామం యొక్క స్కూల్ యూనిఫామ్స్ మీకు ఇవ్వమని అడగండి. గవర్నమెంట్ వాళ్ళైతే ఈ మహిళా సంఘాల వాళ్ళు కుట్టాలి అనేసే ఇస్తున్నారండి, కానీ ఆ మండలాలలో మాత్రం ఇవ్వట్లేరు. అటువంటి మండలాల పేర్లు ఏపీఎం డిస్ట్రిక్ట్లో ఏపీఎం వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కంప్లైంట్ చేసి అయినా సరే తెచ్చుకోండి. ఈ విధంగా రబ్ చేసుకోవాలన్నట్టు. ఇదిగో బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ రెండు ఫ్రంట్లు జాయింట్ చేయాలన్నట్టు. జాయింట్ చేసి ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ నేను మంచిగా చేసి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఈ విధంగా తీస్తే ఇదిగో పిస్తా అనేది ఈ విధంగా రెడీ అయిపోతుందండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే మీరు నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ పైన పెట్టేసి ఒక కుట్టు వేసుకోవాలి. చాలా సింపుల్ ఉంటుందండి, మీకు చూస్తుంటేనే వీడియో చూస్తుంటేనే మస్తు క్లారిటీగా అర్థమవుద్ది. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరూ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నెక్కర్ అనేది చాలా స్పష్టంగా క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? ఈ విధంగా అయిపోయిన తర్వాతకి రెండో వైపు కూడా ఈ విధంగానే ఒక కుట్టు వేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో ఆ విధంగా కుట్టు వేసుకోండి. మీకు ఎవరైనా కటింగ్ చేసి ఇచ్చిన పీసులైనా తీసుకోండి. ఆ స్కూల్కు ఇదే ఆఫీస్కి వెళ్ళేసి మీ స్కూల్కి సంబంధించినవి మీరైనా తెచ్చుకొని ఈ విధంగా కుట్టుకోండి. ఎందుకు కుట్టుకోవాలండి, టైలర్స్ కదా, ఏదైనా సరే టైలర్స్కి కుట్టడానికి ఏమన్నా వస్తే బాగుండని ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాము. వచ్చిందైతే అసలు ఎవరు పోగొట్టుకోవద్దు అన్నట్టు. ఇంకా పోగొట్టుకుంటే ఏమొస్తుందండి, మనం వేరే పనులు చేయాలంటే టైలర్స్కి టైలర్ స్కిల్ ఉంటుంది కాబట్టి ఉపయోగించుకోవడం అనేది బెస్ట్ అన్నట్టు. ఈ విధంగా కాలు మడుచుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కాలు వైపు మడిచి ఒక కుట్టు వేశానండి. వేసిన తర్వాతకి రెండో వైపు చూడండి, నేను చూపిస్తా. రెండో వైపు కూడా ఒక కాలు మడిచి కుట్టు వేసుకోవాలన్నట్టు. ఇదైతే దారం తెగిపోయిందండి, నేనైతే పెట్టి చూపిస్తా చూడండి. ఎడిటింగ్ అనేది స్పీడ్ స్పీడ్ చేసిన, అందుకే ఇది కట్ చేయనట్టుంది. ఇది చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకోవాలన్నట్టు. ఈ విధంగా కుట్టు వేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే రెండో వైపు కూడా ఒక కాలుకి వేసిన కదండి నేను, రెండో కాలుకి కూడా ఈ విధంగానే మడిచి కుట్టు వేయండి. వీడియో అయితే ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. అర్థం కాకపోతే మళ్ళీ వెనకకు బ్యాకప్ వచ్చి చూడండి, మీకైతే ఖచ్చితంగా అర్థమవుతుందండి. నేను కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను మీకు అర్థం కావడం కోసము. ఇంకా నా ఛానల్లో మీకు ఏమేమి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. ఇదిగో ఈ విధంగా హెచ్చు తగ్గులు ఏమన్నా వస్తే కొంచెం ఎక్కువ అనిపించినా కూడా ఈ ఇక్కడ సైడు ఇలా కుట్టు వేసుకోవాలండి. పిస్తాల భాగంలో ఈ విధంగా కుట్టు వేసుకొని సైడ్స్ ఇలా కలుపుకోవాలి. సైడు కాళ్ళు ఉంటాయి కదా, సైడు కాళ్ళని ఇలా కలుపుకోవాలన్నట్టు. చూడండి నేను ఏ విధంగా కలుపుతున్నానో ఆ విధంగా కలపాలన్నట్టు. కలిపిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే నడుముకి బెల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఇది ఓపెన్ చేసి చూపిస్తా. నడుము బెల్ట్ వేసిన తర్వాత కూడా చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది నెక్కర్ అయితే. చాలా స్పష్టంగా క్లారిటీగా మీరు ఒకటికి రెండు సార్లు చూస్తే బాగా అర్థమవుతుంది. ఇదిగో బెల్ట్ పట్టి అయితే ఈ విధంగా తీసుకొని ఒక ఈ విధంగా ఎన్ని ఇంచులు, ఒక మూడు ఇంచుల పట్టి తీసుకొని ఈ విధంగా పెట్టాలండి. ఈ విధంగా తిరలనే తిరగలోనే పెట్టి ఒక పొడుగున ఒక కుట్టు వేసుకోండి. అంటే నడుం చుట్టూ నడుం చుట్టూ ఇదిగో ఈ విధంగా ఒక ప్రిల్ పెట్టుకోవాలండి. ఫ్రంట్ వైపు ఒక ప్రిల్ పెట్టుకొని ఈ విధంగా ఒక్క కుట్టు వేసుకోండి. చుట్టూ కూడా ఒక కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో కూడా కనిపిస్తూ ఉంటుందండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదండి, స్కిప్ చేస్తే మిస్ అయిపోతారు. స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ చూస్తే వీడియోస్ అనేవి అర్థం కావు. అర్థం చేసుకుంటూ మెల్లగా ఆ వాయిస్ వినుకుంటూ వీడియో కుట్టే వీడియో చూస్తూ ఉంటేనే బాగా అర్థమవుతుందండి, మీకు చక్కగా అర్థమవుతుంది. చూడండి, చూస్తూ ఉండండి. ఈ విధంగా నడుంకి బెల్ట్ వేసుకోవాలన్నట్టు చూడండి, నేనైతే నడుం బెల్ట్ చక్కగా వేసానండి. ఒకవైపు తిర్ల వైపు ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మొత్తం కుట్టి చూపిస్తున్నా అన్నట్టు. ముందు వైపు వచ్చేసరికి ఈ విధంగా కొంచెం ప్రిల్ ఇవ్వండి, అంటే కుచ్చి పెట్టండి. ముందు వైపు వచ్చేసరికి ఈ విధంగా ఒక కుచ్చి పెట్టాలన్నట్టు. కుచ్చి పెట్టిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇదిగో చివరికి వచ్చేసినామండి. చివరికి వచ్చినాము. చివరి వరకు ఈ విధంగా కుట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ నెక్స్ట్ ఇదిగో ఈ విధంగా ముందు వై నేను కొంచెం ముందుకు పెట్టుకున్నట్టుంది. ఈ విధంగా ముందు వైపుకి ఫోల్డ్ చేయాలండి. ముందు వైపుకు మడుస్తూ ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో అలానే కుట్లు వేసుకోండి. నెక్కర్ అయితే రెడీ అయిపోతుందండి. మధ్యలో మధ్యలో పట్టీలు పెట్టుకోవాలి. పట్టీలు అయితే ఖచ్చితంగా పెట్టుకోండి, బెల్ట్ పట్టీలు అన్నట్టు. ఇదిగో ఈ విధంగా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. బెల్ట్ పట్టీలు పెట్టుకొని ఈ విధంగా బెల్ట్లోనే ఈ విధంగా పట్టీలు పెట్టండి. పైన కుట్టు వేసేటప్పుడు ఆ బెల్ట్ ఆ పట్టీ అనేది పైకి పెట్టుకోవచ్చు. ఇదిగో ఈ విధంగా చుట్టూరా కుట్టు వేసేయండి. చుట్టూ నడుం చుట్టూ ఈ విధంగా కుట్టు వేసిన తర్వాతకి పైన వైపు కూడా ఈ విధంగా ఈ ఓపెన్స్ ఉన్నది కూడా క్లోజ్ చేయండి. ఈ విధంగా క్లోజ్ చేసిన తర్వాతకి నెక్స్ట్ పైన వైపు కూడా ఈ బెల్ట్ పట్టీని పైకి ఇలాగ మడిచి ఒక కుట్టు వేసుకోండి. చుట్టూ ఒక కుట్టు వేయాలండి. చుట్టూ ఇంకా నడుం చుట్టూ కుట్టు వేస్తేనే చక్కగా ఉంటుంది అన్నట్టు. ఇదిగో ఈ విధంగా కుట్టు వేయాలి. వేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇదిగో నడుము నడుం బెల్ట్లు ఈ విధంగా పైన పెట్టుకుంటూ చక్కగా కుట్టు వేయాలి. నెక్కర్ అయితే కంప్లీట్ అండి. ఒక్క నిమిషంలో మీకు నెక్కర్ని చూపిస్తా, రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా మడిచి కుట్టు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ చూడండి, దీన్ని కూడా క్లోజ్ చేద్దాము. క్లోజ్ చేసిన తర్వాతకి నేను దీన్ని మొత్తం తిరగలు తీసి చూపిస్తానండి. ఎంత బాగుందంటే చాలా నీట్గా వచ్చిందండి. ఎంత నీట్గా అంటే అంత నీట్గా వచ్చింది. చాలా బాగుంది నెక్కర్ అయితే. చూడండి, చూసి మీరు కూడా కుట్టుకోండి. ఓకే, బాయ్ అండి. సపోర్ట్ చేయండి. బాగుందా నెక్కరు? కామెంట్ చేయండి. మీకైతే ఎంతవరకు అర్థమైందో కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. అందరైతే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్ అండి. నెక్కర్ అయితే కంప్లీట్. ఇదిగో ఫ్రంట్ బ్యాక్ జేబు, నేనైతే రైట్ లెఫ్ట్ అని కూడా రాసిన అన్నట్టు మీకు అర్థం కావాలనేసి అట్లా రాసిన. ఇదిగో ఇదైతే కాలు అంతా బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఓకే మరి బాయ్ అండి, ఉంటాను ఇక. ఓకే.